ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చినటువంటి పెద్దలు ప్రధాని రామకృష్ణ గౌడ్ గారికి, ప్రసన్న కుమార్ గారికి, మా అక్క గారికి, మిగతా పెద్దలకు, ప్రొడ్యూసర్ గారికి, దర్శకులకు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మీడియా ప్రతినిధులు, నిర్మాత పడుతున్నటువంటి బాధలు మీ అందరికీ తెలుసు. ఒక సినిమా నిర్మాణం కావాలంటే ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళు ఏ విధంగా వ్యయప్రయాసలకు లోనవుతున్నారో అది కూడా మీరందరూ గ్రహిస్తున్నారు. కాబట్టి సినిమా విడుదలకు ముందు కానీ, సినిమా విడుదలైనట్టు తర్వాత కానీ దయచేసి నిర్మాతలకు, దర్శకులకు, అందులో నటించినటువంటి నటీనటులకు, డిస్ట్రిబ్యూటర్లకు, ఈ సినిమా కోసం కష్టపడ్డ ప్రతి వారికి కనీసం మౌఖిక సపోర్ట్, సహాయ సహకారాలు ఇస్తే వాళ్ళు ఇంకా ముందు ముందు వేరే సినిమాలు తీస్తానికి కూడా అవకాశం ఉంటుంది. హీరో దర్శకులకు, అదేవిధంగా ఈ సినిమాకు పనిచేసిన ప్రతి ఒక్కరికి ఈ సినిమా సక్సెస్ కావాలి, ఇంకా ఈ వేరే సినిమాల్లో కూడా మీకు మంచి అవకాశాలు రావాలి, ఈ సినిమా కూడా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you sir. Next నా.